ప్రపంచంలో ఎక్కువ మరణశిక్షలు విధించే దేశాలు చైనా, ఇరాన్. అయితే చైనా గురించి పూర్తి వివరాలు ఐరాస దగ్గర కూడా లేవంట. చైనా పూర్తిగా ఎవరికి తెలియకుండా అంత జాగ్రత్త పడుతుందని ఐరాస స్వయంగా విమర్శించడం జరిగింది. అయితే ఇరాన్కి సంబంధించినటువంటి లెక్కలు ఐరాస దగ్గర ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఈ ఒక్క సంవత్సరంలోనే తొమ్మిది వందల ఒక మందికి అయితే మరణశిక్ష విధించారు. అందులో ముప్పై ఒక మంది మహిళలు కూడా ఉన్నట్లు ఐరాస చెప్పడం జరిగింది. అంటే ఎనిమిది వందల డెబ్బై మంది పురుషులు, ముప్పై ఒక మంది మహిళలు. అయితే ఈ మహిళల్లో కొంతమంది పురుషుల్లో కూడా హిజాబ్కి వ్యతిరేకంగా జరిపినటువంటి నిరసనల్లో పాల్గొన్నారని, దాన్ని బూచీగా చూపి భయపెడుతుంది, ప్రజల్లో భయపెడుతుందని ఐరాస అయితే ఆరోపించడం జరిగింది ఇరాన్ని. నిజానికి అత్యాచారం, దోపిడీ, డ్రగ్ మాఫియా ఇలాంటి విషయాలు పాల్పడితే వాళ్ళకి మరణశిక్ష విధిస్తుంది ఇరాన్ దేశం. అయితే ఇందులో హిజాబ్కి వ్యతిరేకంగా జరిగిన నిరసనలో ఉన్నటువంటి ఈ నిరసనకారులు కూడా ఉరితీసే ప్రయత్నాలు చేస్తుంది ఇరాన్ అని ఐరాస అయితే ఆరోపిస్తుంది.